జైలుకు పంపించే పరిస్థితి కూడా వస్తుందని సుప్రీంకోర్టు చెప్తున్నటువంటి అంశం. మొత్తానికి ఇక షిబు జార్జ్తో అగో ఎక్కడికి పోయిండు, జపాన్ పోతానని చెప్పిండు కదా, పోయినట్టున్నాడు జపాన్. రేవంత్ రెడ్డి సారు నువ్వు ఆ నవ్వులు చూడు, చిలక నవ్వులు. ఇక ఈడ మంట పెట్టిండు, గలులకు బోరి లీడర్లంతా సిఎల్పి మీటింగ్ పెట్టిండు, లీడర్లందరికీ దిశానిర్దేశం చేసిండు. మనం ఇచ్చినటువంటి పథకాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఆ పథకాలు ఏంటి అంటే ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లంట, రాజీవ్ యువ వికాస్ అంట, ఇంకేమున్నది సన్న బియ్యం, సన్న బియ్యం. ఇగో ఇవి ఈ విషయాలన్నింటినీ తీసుకొని బొర్రి మీకు కొన్ని ఆయుధాలు ఇచ్చినా నేను జపాన్ పోతా, నేను జపాన్ పోయి జపాన్లో అట్లా అట్లా తిరిగేస్తా, ఈ కత్తులన్నీ తీసుకొని ఈ ఆయుధాలు తీసుకొని మీరు ప్రజల్లోకి బోరి, అప్పుడు ప్రజలు ఆ ఆయుధాలు మీరు ఇసురుతా ఉంటే స్వీకరిస్తారా, లేకపోతే ఇసిరిన ఆయుధాలు అందుకొని మళ్ళీ మీ మీదకే దాడి చేస్తారో నేను అక్కడి నుండి చూస్తా. ఒకవేళ మంచిగానే ఉందనుకో ప్రజల్లోకి వస్తా, లేకపోతే సరే డైరెక్ట్ చాంబర్కి వెళ్ళిపోతా. ఇగో ఇది రేవంత్ రెడ్డి చెప్పే ముచ్చట్లు ఇగో ఇట్లా ఉన్నాయి. మొత్తానికి షిబు జాజుతో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. జపాన్లో భారత రాయబారితో సీఎం రేవంత్ రెడ్డి పెట్టుబడులు తేవడానికి పోయిందంట. ఉన్న పెట్టుబడులతో పనిచేయమంటే కొత్త పెట్టుబడులు తేవడానికి పోయిండయ్యా రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం బుధవారం జపాన్ చేరుకుంది. ఈయన మొత్తము ఆగమైపోతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఆయనకు అర్థమైతలేదు పాలన ఎట్లా చేయాలో అర్థమైతలేదు. ఒక్క పార్టీ నుండి ఎమ్మెల్యేలు, ఇక్కడ బీఆర్ఎస్ నుండి ఎమ్మెల్యేలు దండిగా ఉన్నారు, ఇక ఎంపీలు చూసుకుంటే బీజేపీ నుండి ఉన్నారు. రెండు పార్టీలు తగ్గఫరిగా ఉన్నాయి. ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయిండు. అసలు ఏం అర్థమైతలేదు ఆయనకు. తల తి తల మొత్తం నెత్తి పట్టుకునేటువంటి పరిస్థితి. ఎంపీలు సగం వాళ్ళు సగం వీళ్ళు ఉన్నారు. ఇక బీజేపీ ఎంపీలు అయితే అసలైనరు రేవంత్ రెడ్డి మాట, ఆయన దగ్గరికి పోరు, ఆయన మాటినరు. ఇక ఇందులో ముఖ్యంగా విషయం ఏంటంటే మంత్రి పదవుల విషయంలో కూడా మొన్న లొల్లీలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికి కూడా లోపల లోపల గుసగుసలు జరుగుతూ ఉన్నాయి. ఇచ్చిన మంత్రులు కూడా ఎట్లున్నారంటే రేవంత్ రెడ్డి మాట వినట్లేదు. ఏమనంటే రాహుల్ గాంధీకి ఫోన్ కొడతా ఉన్నారు, మీరు రేవంత్ రెడ్డి చెప్పినట్టు మేము విననే విన్నాం. ఈ మొన్న పొంగులేటే చెప్పిండు, రెవెన్యూ శాఖ పొంగులేటికి అప్ప చెప్పారు. ఆయన ఏం చెప్తుండంటే రేవంత్ రెడ్డి చెప్పినా అయినా ముత్తాత వచ్చి చెప్పినా అయినా నా శాఖని నేను ఎట్లా చేసుకోవాలో అట్లా చేసుకుంటా అని చెప్పిండు. శ్రీధర్ బాబు అట్లే ఉన్నది. భట్టి విక్రమార్క ఒక్కడే పాపం రేవంత్ రెడ్డిని పట్టుకొని ఉంటుండు, ఎందుకంటే ఆయన చాలా మంచోడు ఉన్నట్టున్నాడు. ఆయన ఒక్కడు మాత్రమే రేవంత్ రెడ్డి మాటలు పట్టుకొని ఆయన ఎటు పోతే అటు పోతా ఉన్నాడు, సానుభూతి ప్రవర్ ప్రకటిస్తూ ఉన్నాడు. ఇకపోతే భాజా తనకి జపాన్లో భారత రాయబారి షిబు జాజుతో భేటీ అయింది. టోక్యోలోని వందేళ్ల మా వందేళ్ల చరిత్ర కలిగినటువంటి ఇండియా హౌస్లో ఈ సమావేశం జరిగింది. ఇక షిబు జాజ్ వారికి విందు ఇచ్చారు. ఆ రేవంత్ రెడ్డికి విందు కూడా ఇచ్చిండట. పలు అంశాలపై చర్చించారు. కాంగ్రెస్ ఎంపీ కేర్ రఘువీర్ రఘువీర్ రెడ్డి, సీఎం ముఖ్య కార్యదర్శి అయినటువంటి Seshadri, T G I I C M D Vishnuvardhan Reddy, metro M D ఇక ఎన్విఎస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తమిళనాడు డిఎంకే ఎంపీ మొత్తానికి కనిమొళి, మాజీ ఎంపీ నెపోలియన్ కూడా పాల్గొన్నటువంటి అంశం. వీళ్ళందరూ పోయిర్రంట. మరి రేవంత్ రెడ్డికి ఇంగ్లీష్ రాదట, మరి ఏం మాట్లాడుతుండో ఏమో అక్కడ. మరి ఇంగ్లీష్ రాకపోయినా కానీ మరి తత వాళ్ళు లేకపోతే ఆయనతో మరి వాళ్ళతో చర్చలు కూడా కొనసాగాడు. వాళ్ళు ఉండాలి ఖచ్చితంగా, పక్కపోటీ వాళ్ళు ఉంటేనే పని జరుగుతుంది, లేకపోతే మరి ఆగమైపోతుంది మళ్ళీ. ఇక జేఈ మెయిన్ ర్యాంకుల విడుదల నేడు.